D3 news కు స్వాగతం. అక్టోబర్ 22 అనంతపురం జిల్లా కలెక్టరేట్ న్యూస్. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ B.R. గవాయిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ అనంతపురం జిల్లాలో మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి MRPSS జిల్లా కమిటీ నేతలు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట సమావేశమైన నాయకులు దళిత న్యాయమూర్తిపై దాడి అప్రజాస్వామ్యమని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం వారు పరిపాలన అధికారి అలెగ్జాండర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు కోవెలదిన్న చలపతి మాట్లాడుతూ, దళితుడనే సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి జరగడం దేశ ప్రజాస్వామ్యానికి పెద్ద మచ్చ. ఇది రాజ్యాంగ విలువలను అవమానపరచే చర్య. న్యాయ వ్యవస్థకు గౌరవం నిలబెట్టేలా ప్రభుత్వం వెంటనే దోషులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. అదేవిధంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తికే ఇలాంటి పరిస్థితి ఎదురైతే సామాన్య ప్రజలకు ఎలా న్యాయం జరుగుతుంది అని ప్రశ్నించారు. ఈ సందర్భంగా నాయకులు దేశంలో రాజ్యాంగ పరిరక్షణ అత్యవసరమని, దళితులపై జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా సమాజం ఒక్కటిగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు సుధాకర్, ప్రధాన కార్యదర్శి కోవెలదిన్న శంకర, యువజన అధ్యక్షుడు లక్ష్మణ, కమిటీ సభ్యులు నాగేంద్రబాబు, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మన సుప్రీంకోర్టులో దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలి. అలాగే గవాయి గారిపై చొప్పుతో విసిరిన వారిని వెంటనే రిమాండ్ తరలించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఈ MRPSS తరఫున పెద్ద ఎత్తున దండోరా చేసి పెద్ద ఎత్తున తెలియజేస్తామని తెలుపుతున్నాము.
నెల సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి మన B.R. గవాయ్ గారిని అడ్వకేటర్ వంటి మన కిషోర్ గారు చెప్పుతో విసరడం అనేది చాలా బాధాకరం. అలాగే సుప్రీంకోర్టులో న్యాయవాదికి చెప్పుతో విసిరినా కూడా ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోనది పాపాన పోలేదు. కానీ ఈ పొద్దు దళితుడని చెప్పి అతని పైన చెప్పుతో విసిరినా కూడా ఈ ఇంతటి వరకు కూడా అరెస్టు చేయలేదు, ఖండిస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు అదే స్థానంలో అగ్రవర్ణాలు వేరే వాళ్ళు ఉంటే ఇది ఆయన అరెస్ట్ చేయకోకుండా ఉండగలుగుతారా అని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అరెస్ట్ చేయకపోతే మేమందరం కూడా మళ్ళీ రోడ్డును ఎక్కాల్సిన అవసరం అవుతుంది. అదే ప్రభుత్వం వాళ్ళు చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాలని కూడా కోరుతా ఉన్నాం మేము. ప్రభుత్వాలు మన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మన కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఎక్కడైనా కూడా అట్లాంటి సుప్రీంకోర్టులో జడ్జీలని అలాంటి సంఘటనలు జరుపుకోకుండా ఒక చట్టం తీసుకురావాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అలాగే ఇప్పుడు జరిగినటువంటి ఘటన మళ్ళీ ఇంకొకసారి కూడా జరగకూడదని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. అలాగే అంటే చిన్న చూపా దళితులు అంటే జడ్జీలుగా ఉండకూడదా, దళితులు కలెక్టర్లుగా ఉండకూడదా అంటే మాలాంటి వాళ్ళకే సంఘటన జరిగినప్పుడు జడ్జీలకి ఇప్పుడు జడ్జీకే సంఘటన జరిగితే వాళ్ళని రక్షణ లేకుంటే మాలాంటి వాళ్ళకి రక్షణ ఎక్కడ ఉంటుంది?
మాలాంటి వాళ్ళకి రక్షణే ఉండదు, విలువలు ఉండవు, గౌరవం ఉండదు. అలాంటికే ప్రభుత్వ వారు కూడా చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది, అన్నీ ఉన్నాయి కూడా. కానీ ఇంకోటి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఇట్లాంటి ఘటన ఇంతకుముందు మోడీ గారు కూడా ఖండించారు, ఇది పద్ధతి కాదని. ఇప్పుడు చర్యలు తీసుకొని కూడా అతన్ని అరెస్ట్ చేయాలని కూడా కోరుతా ఉన్నాం.